హాయ్ ఫ్రెండ్స్, మ్యాటర్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ మన వీడియో చూస్తున్న వాళ్ళు ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాట్లాడేసుకుందాం, చాలా ఉన్నాయి మాట్లాడుకునేటివి. ఏమైందిరా, బిగ్ బాస్ స్టార్ట్ అవ్వడమే ఒక కళలాగా, అంటే మొన్ననే మళ్ళీ అందులో వన్ వీక్ అయిపోయింది. ఆ వీకెండ్ ఇప్పుడు సార్ వస్తాడు, ఖచ్చితంగా నామినేట్ అయిన వాళ్ళు ఒకరిని తీసేస్తాడు. ఇది ఎవరా అన్నది ఒక సస్పెన్స్. దీనికి తోడు మళ్ళీ రేపు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్, అటు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ని డైజెస్ట్ చేసుకోవాలా, అది చూడాలా, లేకపోతే ఇక్కడ బిగ్ బాస్ని చూడాలా, అసలు ఎవరు ఎలిమినేట్ అవుతారు? ఈ ఎలిమినేట్ అయ్యే దాంట్లో మళ్ళీ కామనర్స్ అయింటే కొంత అంటే మనకు కొంత అటాచ్మెంట్లో లేము కాబట్టి ఏం పర్లేదు, సరే కొంచెం డైజెస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇమాన్యుయల్లా లేకపోతే అసలు మెయిన్ షష్టివర్మ షష్టివర్మ అంటే ఎలిమినేట్ అవ్వడము, ఆ ఓటింగ్ అదంతా పక్కకు పెడితే ఆమె కూడా కొంత కొన్ని వివాదాలు ఉన్నప్పటికీ ఎంతో కొంతమందికి ఆమె కూడా ఫ్యాన్ బేస్ ఉంది కాబట్టి దాన్ని కూడా డైజెస్ట్ చేసుకోరు. లక్స్ పాప ఎలిమినేట్ అవుతుందని నిన్న మొన్న వరకు అనుకున్నాం. ఈ సంజనతో గొడవ కాకుంటే మిగతా ఆమెతో అసలు వే వేరే ఏది ఉంది, అసలు రీజన్ ఏం లేదు. పైగా సంజన కూడా క్యాప్టెన్సీ తీసుకున్న తర్వాత పెద్దగా ఏదైనా చేసిందంటే అది మనందరికీ తెలిసిందే. ఇవన్నీ పక్కకు పెడితే సస్పెన్స్ ఏంటంటే షష్టివర్మ ఓటింగ్లో షష్టివర్మ లాస్ట్లో ఉండడం ఖచ్చితంగా ఆమె మీద ఎఫెక్ట్ పడుతుంది. అది బిగ్ బాస్ సరిగ్గా అంటే ఎలిమినేట్ చేస్తాము లేదా చేయము, అసలు ఏది చెప్పాడు, సస్పెన్స్లో పెట్టేసి వెళ్ళిపోయిండు. ఇక్కడ ఎవడు టెన్షన్ పడాలి, మనం టెన్షన్ పడాలి, పడదాం. మాటల్లో పడి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో మర్చిపోతే నిజంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అదొక నాకు బూస్ట్ లాగా, ఎందుకంటే నేను మీకోసం పనిచేయాలంటే మీరు నాకు చిన్న అదొకటి చేయండి. అండ్ ఇక్కడ విషయం ఏంటంటే షష్టివర్మ బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చేటప్పుడే బయట చాలా వివాదాలు, అంటే ఆమెకు సంబంధించిన కొన్ని వివాదాల మీద ఆమె కొన్ని వారాల తర్వాత మాట్లాడవచ్చేమో, ఆ విషయాలన్నీ బయటికి తెలుస్తాయేమో అని చాలామంది కూడా, నేనే కాదు చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. ఇక్కడ విషయం ఏంటంటే రీసెంట్గా నిన్న మొన్న ఎపిసోడ్లలో కూడా ఆమె నాగార్జున సార్ రాగానే, సార్ మనం కలిసి సినిమా చేయాలని అనగానే నాగార్జున సార్ కూడా ఉండి సరే బయటకు వచ్చేసి మనం చేసేద్దామని ఆ ఇంటిమేషన్ అనేది దేన్ని అర్థం చేస్తుందో నాకు అర్థం అవ్వట్లేదు. ఇక్కడ విషయం ఏంటంటే అందరూ క్లారిటీగానే ఉన్నారు, మరి నేను కూడా క్లారిటీగానే ఉన్నా, బట్ అయినా నేను సస్పెన్స్లో ఉన్నా. ఎందుకంటే రేపు రేపు కదా. ఇక్కడ విషయం ఏంటంటే రేపు పాకిస్తాన్ ఇండియా మ్యాచ్, ఇక్కడ బిగ్ బాస్ షష్టివర్మ అవుట్, అది జరుగుతుందో లేదో జరిగినట్టే దాదాపు, బట్ అట్లా కాకపోతే కూడా మంచిదని చాలామంది ఫీల్ అవుతున్నారు, ఇంక్లూడ్ నాతో సహా. నార్మల్గా అయితే బిగ్ బాస్ హౌస్లో ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ అంటే ఎవరైనా ఏజ్డ్ పర్సన్స్ కానీ, లేకపోతే కొంచెం ఎంటర్టైన్మెంట్ చేయకపోతే అనుకుంటే అనుకున్న రేంజ్లో చేయకపోతే కానీ, ఏదైనా పూర్తి కాంట్రవర్సీ ఏదైనా ఉంటే కానీ అట్లాంటి పర్సన్స్ని చూజ్ చేస్తారు. బట్ ఈ ఫస్ట్ వీక్ ఎలిమినేషన్స్లో యంగ్ బ్యూటీని ఎందుకు ఎలిమినేట్ చేస్తారో అంటే మనం కూడా కొంత బయట అబ్జర్వ్ చేస్తే బయటి పరిస్థితులు కూడా బిగ్ బాస్లో హౌస్లోకి వెళ్ళిన తర్వాత ప్రభావితం చేస్తాయని మనం కూడా కొంచెం అర్థం చేసుకోవాలి. బట్ ఏది ఏమైనా నాగార్జున గారు కూడా ఇంకా క్లారిటీ ఇవ్వలేదు, బట్ కొన్ని ఇంటిమేషన్స్ అయితే పాస్ చేశారు కాబట్టి మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. ఏది ఏమైనా రేపటి కోసం మనం వెయిట్ చేయాల్సిందే. బిగ్ బాస్ బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో అనేది. బట్ ఏదేమైనా ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎవ్రీ అప్డేట్ మనం ఇద్దాం, ఖచ్చితంగా దీని గురించి మనం మాట్లాడుకుందాం. సో మర్చిపోకండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.